శ్రీధరన్న నాకు ఎలక్షన్ చేయలేదు, ఎన్నుపోటు పొడిచాడు, నేను కొంతమంది నాకు చెప్పారు అన్నాడు. శ్రీధరన్న కాదు ఎన్నుపోటు పొడిచింది, మీ అన్నదమ్ముళ్లే నీకు ఎన్నుపోటు పొడిచారు. నువ్వు 84 ఓట్లతో ఓడిపోయావంటే శ్రీధరన్న చేయకపోతే నీకు 116 ఓట్లు ఎక్స్ట్రా ఎట్టొస్తాయి, టీడీపీ ఓట్లు ఎట్టొస్తాయి? అదే కాకుండా అప్పుడు కార్పొరేటర్లు ఇద్దరు ఇప్పుడు నీ దగ్గరే ఉన్నారు, బొబ్బల శ్రీనివాస్ యాదవ్, సత్తార్, వాళ్ళిద్దరిని అడుగు, శ్రీధరన్న నీకు ఓటు వేయొద్దని చెప్పాడా, ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు వేయమన్నాడా అని అడుగు. అడిగితే నీకు నిజాలు తెలుస్తాయి. అరే నేను ఏం చెప్పావు, శ్రీధరన్న వెన్నుపోటు పొడిచాడు నాకన్నావు. శ్రీధరన్న వెన్నుపోటు పడాలా, నువ్వు పొడిచావు వెన్నుపోటు శ్రీధరన్నని, వెన్నుపోటు నువ్వు పొడిచావు. ఆ నలుగురికి తెలుసు శ్రీధరన్న నువ్వు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావడానికి ఎంత సాయం చేశాడు అనేది మా నలుగురికి తెలుసు. అయినా నువ్వేం చెప్పావు, నీ దగ్గర మీటింగ్ పెట్టి వందలాది మంది కార్యకర్తల మధ్యలో నా అన్నోళ్ళు కూడా 30 సంవత్సరాల రాజకీయ చరిత్రలో నాకు ఏ పదవి ఇప్పించలేదు, ఈరోజు శ్రీధర్రెడ్డి పుణ్యాన నేను సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయ్యానని చింతాటిపాలెంలో అంబేద్కర్ బొమ్మ సాక్షిగా మీటింగ్ పెట్టి వందలాది మంది కార్యకర్తల సంస్థలో చెప్పాను. అది నిజం కాదా? అది అయిపోయిన తర్వాత అరుణక్కకి జెడ్పీటీసీ అవకాశం వచ్చినప్పుడు శ్రీధరన్న ఒకటే బాధపడ్డాడు, అయ్యా సౌత్ మోపూర్లో ఓటు చేర్చేటప్పుడు నాకు ఒక మాట చెప్తే తప్పేంది అని తప్పక ఆ రోజు ఎంత కష్టపడింది చైర్మన్ చేయడానికి, ఏకాగ్రం చేయడానికి ఎంత కష్టపడింది నాకు తెలుసు, చక్రికి తెలుసు, జయరాముడికి తెలుసు. లాస్ట్ మూమెంట్లో 2:30 అప్పుడు నన్ను చక్రిని ఫోన్ చేసి, అన్న పుట్టూరులో బీజేపీ క్యాండిడేట్ ఉన్నాడు, వాళ్ళని విత్డ్రా చేయించాలి కృష్ణ అంటే, మేము అసలు ఎంత స్పీడ్తో పోయామో ఊరు దగ్గర బయట ఉండి లోపల వాళ్ళు మాట్లాడుకొని ఇప్పుడు నేను తీసుకొచ్చేదానికి శ్రీధర్ నిమిష నిమిషానికి ఫోన్ చేశాడు, కృష్ణ ఎక్కడున్నారు, విత్డ్రా టైం అయిపోతుంది, 3 అయిపోతుంది, 3 అయిపోతుంది అంటే నా 2 ముక్కాలకు వచ్చేసాం, ఆమంచాల దగ్గరకు వచ్చేసామంటే శ్రీధర్న్న కారు వేసుకొని సైరన్ వేసుకొని 150 160 స్పీడ్తో వచ్చి అదే సైరన్ వేసుకొని జెడ్పీ ఆఫీస్ దాకా మమ్మల్ని తీసుకొని కరెక్ట్గా 3 గంటలకి లోపే విత్డ్రా చేయించాడు. ఆయన ఆ రోజు జెడ్పీటీసీని ఏకాగ్రం చేయకపోతే అరుణాకి ఈరోజు జెడ్పీ చైర్మన్ వద్దా? మేము చేసేది ఏంది, మేము ఎంతవరకు చేయగలుగుతామే? ఆయన అందదండలతోనే కదా మేము ఇవన్నీ చేసింది. మాకు ఏడ శక్తి ఉంది? ఆయన ఎమ్మెల్యే ఆ రోజు ఆయన చెప్పకపోతే ఎవరు ఏకగ్రహం అవుతారు? మాకు అంత శక్తి ఉందా మా నలుగురికి ఏకగ్రహం శక్తి? నువ్వు చెప్పావు మాకు కూడా సంతోషమే, మా నలుగురు పేరు కష్టపడ్డాం, మీరు చెప్పావు మాకు కూడా సంతోషమే. అయినా కూడా శ్రీధరన్ లేకుంటే మేము ఏకగ్రహం చేయగలుగుతామే? దాన్ని మర్చిపోయి శ్రీధరన్న ఎన్నుపోటు పొడిచాడు, విశ్వాసఘాతకుడు అని. విశ్వాసఘాతకుడు శ్రీధరన్న కాదు, నువ్వు విశ్వాసఘాతకుడు. శ్రీధరన్న కాదు, నువ్వు విశ్వాసఘాతకుడివి.